నమస్తే అండి, నేను మీ Ekkirala Ramakrishna. నేను జాతకాలు చెప్పే పద్ధతి నేను చెప్ నేను చాలా మీ అందరికీ కూడా పరిచయమే, ఎన్నో ఏళ్ళ పాటు చెప్తున్నాను. ఈ షష్ఠగ్రహ కూటమి మీ యొక్క రాశికి ఏ రకమైన ఫలితాలను ఇస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎప్పుడు కూడా ఈ రాశి ఫలితాలు అనేవి సూచనప్రాయంగానే గ్రహించండి. ఈ షష్ఠగ్రహ కూటమి ఏ రాశి వారికి ఏ రకమైన ఫలితాలను ఇస్తుందో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, మీరు తెలుసుకోండి. మేషరాశి వారికి ఆరు గ్రహాలు మీ పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల మీకు రహస్య శత్రువులు, ఖర్చు అధికంగా ఉండటం, ఉద్యోగస్తులు సాటి వారితోటి ఇబ్బంది పడటం, మీ అధికారులతోటి, వ్యాపారస్తులు కొద్దిగా అనూహ్యమైన నష్టాలు చే రావటం, ఈ పెళ్ళిళ్ళు అవి కుదిరిన వాళ్ళు వెంటనే తొందరగా చేసుకోవడం మంచిది, లేకపోతే కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. మేషరాశి వారికి దూకుడు వద్దు, షేర్సు స్పెక్యులేషను వద్దు. మేషరాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చదువుకోవడం, సాయంత్రం పూట శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకోవటం చాలా మంచిది. మేషరాశిలో జన్మించిన రాజకీయ నాయకులు కొద్ది నిందలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగస్తులు రిస్క్తో కూడిన ఉద్యోగాలు చేసేవాళ్ళు, బ్యాంకు ఉద్యోగస్తులు లాంటి వాళ్ళు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ కూడా రుణాలు ఇవ్వడం మంచిది కాదు. ఇప్పుడు మీరు ఇచ్చిన రుణాలు తొందరగా తిరిగి రావు, అందువల్ల రుణాలు ఇవ్వద్దు. ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్త, భయపడాల్సిన అవసరం లేదు. పరిస్థితులు మరీ చికాకుగా ఉన్నవాళ్ళు ప్రతి సోమవారం, ప్రతి శనివారం కూడా ఈ ఏప్రిల్ రెండో వారం, మూడో వారం దాకా కూడా శివాలయంలో అభిషేకం చేయించుకోండి, భయపడవలసిన పని లేదు. వృషభ రాశి వారికి షష్ఠగ్రహ కూటమి మంచి అనూహ్యమైన శుభ ఫలితాలను ఇస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. చిరకాలంగా పెండింగ్లో ఉన్న మీ యొక్క ప్రతి పని కూడా పూర్తవుతుంది. మీకు మంచి లాభాలు కలుగుతాయి. షేర్సు, స్పెక్యులేషన్ ఇటువంటి వాటిలో ఉన్న వాళ్ళకి మూడు వారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు వృషభ రాశి వాళ్ళకి వివాహం కాని వాళ్ళ వివాహం, ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీయాన ప్రయత్నాలు అన్నీ కూడా నెరవేరుతాయి. కానీ ఒక విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి, బుద్ధి పెడద్రోవ పట్టకుండా. అంటే చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండండి. కొన్ని వ్యసనాల జోలికి అది వెళ్ళకపోవడం చాలా మంచిది. గణపతి ఆరాధన చాలా మంచిది. ప్రతి బుధవారం కూడా, అంటే ఈ మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ఇరవై వరకు కూడా ప్రతి బుధవారం కూడా గణపతి ఆలయాన్ని దర్శించడం మంచిది. విద్యార్థులు పరీక్షలో కూడా మంచి ప్రతిభని ప్రదర్శించడానికి అవకాశం ఉంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి దశమ స్థానంలో ఇలాగ ఆరు గ్రహాలు ఉండటం, ఇవన్నీ కూడా కొద్ది ఉద్యోగంలో అధికారులు ఒత్తిడి, పని ఒత్తిడి, ప్రైవేటు ఉద్యోగస్తులు, జర్నలిస్టులు లాంటి వాళ్ళు, ఈ మీడియాలో ఉన్నవాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు పడటానికి అవకాశం ఉంది. కొద్ది జాగ్రత్తగా ఉండవలసిన కాలం. ఆరోగ్యం కూడా జాగ్రత్త. మీరు వాహనాన్ని నెమ్మదిగా నడపడం మంచిది. వాహనాన్ని అతివేగం వద్దు, మాట తొందర వద్దు.
మాట చాలా మెత్తగా మాట్లాడటానికి ప్రయత్నించండి. మిమ్మల్ని అవతల వాళ్ళు ఎంత మానసికంగా గాయపరిచినా, తర్వాత అవతల వాళ్ళు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఏ రకమైన ఇబ్బందులు పెట్టినా దయచేసి మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నారాయణ కవచం చదువుకోవటం, దేవీ ఖడ్గమాల చదువుకోవటం చాలా మంచిది. మిథున రాశి వారు పరీక్షలు రాసే పిల్లలు మరి ఇబ్బ అంటే ఏదైనా పోటీ పరీక్షలు కానీ, ఈ మార్చి నెలాఖరు ఏప్రిల్లో పోటీ పరీక్షలు లాంటివి ఉంటాయి కదా, వాటిల్లో విజయం గురించి మరీ అవసరమైతే దక్షిణామూర్తికి కానీ దత్తాత్రేయుడికి కానీ ప్రత్యేకంగా గురువారం పూట ఏదైనా పూజ చేయించుకోవడం చాలా మంచిది. కర్కాటక రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి ఈ విదేశీయాన ప్రయత్నాలు, ఈ పిఆర్ల గురించి, తర్వాత గ్రీన్ కార్డుల గురించి ప్రయత్నించే వాళ్ళు వీళ్ళందరూ కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు ఇబ్బందులు ఒక నా ఈ మూడు వారాలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ పనులన్నీ పోస్ట్ పోన్ చేయండి. మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం జాగ్రత్త. పెద్దలు మిమ్మల్ని మీరు చేసే వ్యవహారాల్ని విమర్శించడం, వాళ్ళతోటి మీకు కొన్ని వివాదాలు రావటం, మీ పెద్దవాళ్ళతోటి, అది మీ నాన్నగారి వైపు బంధువులు అవ్వచ్చు, లేదా మీ కుటుంబ పెద్దలు అవ్వచ్చు, వాళ్ళు ఒక మాట అన్నా పెద్దవాళ్ళు మన అన్నారే కదా అని అనుకోండి తప్పితే కానీ వాళ్ళతోటి మీరు వాదనలకి వివాదాలకి జోలికి పోకండి. కర్కాటక రాశివారు అయితే కర్కాటక రాశివారు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదువుకోవడం చాలా మంచిది. మరియు ప్రతిరోజు కూడా సాయంత్రం ప్రతి గురువారం కూడా దత్తాత్రేయుల వారికి దర్శించుకోవడం చాలా మంచిది. సింహరాశి వారికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి చాలా ఇబ్బందులు కలిగించే అంశం. ఒకటి ఆస్తి వ్యవహారాలు, కుటుంబ కలహాలు, మరియు మీకు మీ యొక్క సోదర సోదరి వర్గం, మీ ఇంటి ఇరుగు పొరుగు వారు, మీ బంధువులతోనూ మీకు కొన్ని అనూహ్యమైన వివాదాలు రావచ్చు. ఇంతకాలం మిత్రులుగా ఉన్నవాళ్ళు ఆకస్మికంగా శత్రువులు అవటం, మీ మీద నిందలు, ఆరోపణలు లాంటివి రావటం, సరిహద్దు తగాదాలు, ఆస్తులు ఇవన్నీ రావటం జరుగుతాయి. సింహరాశి వారు మాత్రం పరిస్థితులు మరీ చికాకుగా ఉంటే శనికి రాహుకి జపాలు చేయించుకోవడం చాలా మంచిది. వాహనం జాగ్రత్తగా నడపండి. తర్వాత మీ వాహనాల్ని చాలా జాగ్రత్తగా పార్క్ చేయండి. లేదు అనుకుంటే అవి దొంగిలింపడటానికి ఎక్కువ అవకాశం ఉంది. దయచేసి మీ విలువైన వస్తువులు కూడా జాగ్రత్త. మీరు ఎవరికీ కూడా మీ వస్తువుల్ని కానీ మీ విలువైన వస్తువులు కానీ జారవిడుచుకోవద్దు. తర్వాత ఈత కొట్టేవాళ్ళు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీరు నీటిలోకి వెళ్ళకపోవడమే మంచిది. ఇది జాగ్రత్తగా ఉండవలసిన కాలం. కన్యారాశి. ఈ కన్యారాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన వారాలు. ఎందువల్ల మీకు మీ భార్య లేదా మీ భర్త గారు లేదా మీ వ్యాపార భాగస్వామితో మీకు అనవసరంగా వాదనలు, వాళ్ళతో వివాదాలు వస్తాయి. దయచేసి ఒక మాట వదలకండి.
మీరు ఆరోగ్యం జాగ్రత్త. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, అజీర్ణ సమస్యలు ఇబ్బంది పెడతాయి. ప్రతి చిన్నదానికి కూడా ప్రతి పని యందు ఆలస్యం అవుతూ ఉండటం, ఇవన్నీ మీకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. చర్మ వ్యాధులు, ఎలర్జీలు ఇవి కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఈ కన్యారాశి వారు మీ ఈ శనిరాహుల కలయిక మరియు ఈ షష్ఠగ్రహ కూటమి ఈ దోష పరిహారార్థం మీరు చక్కగా కూడా ప్రతి బుధవారం గణపతి ఆలయం దర్శించుకోవటం, ప్రతి శుక్రవారం ఏదైనా అమ్మవారి ఆలయం దర్శించుకోవటం, నారాయణ కవచం సాయంత్రం, ఉదయం దేవీ ఖడ్గమాల చదువుకోవటం చాలా మంచిది. మరియు మీకు వీలుండి చదవగలిగితే హనుమాన్ చాలీసా కూడా చదవటం చాలా మంచిది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి మంచి ఆనందకరమైన రోజులు ప్రారంభం అవుతున్నాయి త్వరలో. అంటే దానికి బిగినింగ్ అని నేను చెప్పచ్చు. కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యమే నిర్లక్ష్యం వద్దు. మీకు త్వరలో మీకు ప్రమోషను, ఉద్యోగులు ఎరియర్సు, విద్యార్థులు కూడా కొంత కష్టపడి గురువారం పూట దత్తాత్రేయ ఆరాధన, అంటే వాళ్ళ పరీక్షల్లో బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళ బదులు వాళ్ళ తల్లిదండ్రులు చేస్తే చాలా మంచిది. చేస్తే మీకు పరీక్షల్లో మంచి విజయాలు కలుగుతాయి. మరియు తులారాశి వాళ్ళు చిన్నపాటి అనారోగ్యానికి కూడా ఆలస్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే అనారోగ్యాలు అనేవి కొద్దిగా దీర్ఘకాలం ఇబ్బంది పెట్టడానికి నాంది. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. మరియు పెద్దల మాట వినండి. గురువారం గురువారం ఆవుకి అరటిపండు తినిపించండి. గురువారం గురువారం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా విద్యార్థులు, గర్భిణీ స్త్రీలు ఇద్దరూ జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు కన్ఫ్యూజన్, అంటే ఈ సాధారణంగా ఈ బబులింగ్లు చేస్తుంటారు కదండి పోటీ పరీక్షలు రాసేవాళ్ళు, వాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకటి. ఇంకా రెండు, ఈ గర్భిణీ స్త్రీలు చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా తక్షణం డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిది గర్భిణీ స్త్రీలు. మరియు షేర్సు, స్పెక్యులేషను ఈ అలవాట్లు ఉన్నవాళ్ళు దయచేసి ఆ పనులు మానేయండి. ఎందుకంటే ఇది మీకు ప్రతికూలమైన అంశం, చాలా నష్టాలు కలుగుతాయి. మరియు ఈ మీడియాలో పనిచేసే వాళ్ళు, జర్నలిస్టు మీరు అందరూ కూడా మీరు రాసిన వా వార్తలపై కొద్దిగా ప్రజాగ్రహ యొక్క వ్యతిరేకత లేదా కొంత అధికారుల యొక్క ఒత్తిడి కలుగుతుంది. అందువల్ల మౌనం చాలా మంచిది. మీరు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆలయం దర్శించుకోవటం మరియు ఆదివారం నాడు మీరు ఏదైనా రామాలయాన్ని దర్శించుకోవటం, హనుమాన్ చాలీసా చదువుకోవటం, హనుమాన్ చాలీసా ఆదివారం మంగళవారం రెండు రోజులు కూడా రామాలయం దర్శించుకొని లేదా మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకొని హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది మీకు. మీరు భయపడవలసిన పని లేదు. ధనుస్సు రాశి. ఈ ధనుసు రాశి వారికి కొద్దిగా అనుకోకుండా గృహంలో మీ మీద వ్యతిరేకత ప్రారంభమవుతుంది. అంటే గృహ వాతావరణం మీకు వ్యతిరేకత అవుతుంది. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం జాగ్రత్త. వాహనం జాగ్రత్తగా నడపండి. మీరు వాహనాన్ని మీరు ఫీట్లు చేయొద్దు చిన్నవాళ్ళు అయితే. ఇంకొక విషయం, మరొక విషయం ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు మీకు కుటుంబపరమైన చిక్కులు ఎన్నున్నా ఈ నోరుని అదుపులో పెట్టుకోండి. లేదు అనుకుంటే మీకు ఇబ్బంది కలుగుతుంది. మరొక విషయం, పరీక్షలు రాసే విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరీక్షలు రాసే విద్యార్థులు తప్పులు చేయకండి. మీరు విద్యార్థులు అయితే ప్రత్యేకంగా దక్షిణ వాళ్ళ వాళ్ళ బదులు తల్లిదండ్రులు గురువారం నాడు దత్తాత్రేయ స్వామికి ప్రత్యేకంగా ఏదైనా ప్రసాదంలో చేయించడం, అక్కడ పూజలు చేయించడం, మరియు శుక్రవారం విద్యార్థుల పేరు మీద ఏదైనా అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైన పూజ చేయించడం, సోమవారం నాడు శివాలయంలో ప్రత్యేకమైన పూజ చేయించడం, ఈ మూడు వారాలు జాగ్రత్తగా చేయిస్తే చాలా మంచిది. తర్వాత మకర రాశి. ఈ మకర రాశి వారికి ఒక మంచి అద్భుతమైన విజయాలు కలిగిస్తుంది. మీకు అనూహ్యంగా మీకు రావాల్సిన బాకీలు, శత్రువులు మిత్రులు అవటం, తర్వాత అధికారుల అనుగ్రహం, మీరు ఊహించిన లాభాలు కలుగుతాయి. మీ సోదర సోదరి వర్గం వారితో కూడా మీకు బంధాలు పెరుగుతాయి. మీ కుటుంబ వ్యవహారాలు, మీకు ఇతరులతో జరిగే గొడవలు అన్నీ కూడా తగ్గుతాయి. ఇది చాలా అనుకూలమైన అంశంగా చెప్పవచ్చు మకర రాశి వారికి. ఈ మకర రాశి వారు మరొక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు వాయిదా వేయండి. తప్పనిసరి పరిస్థితి అయినా వెళ్ళండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం జాగ్రత్త. మకర రాశి వారు ప్రతిరోజు కూడా ఆదిత్యహృదయం చదువుకోవటం, తర్వాత సాయంత్రం ప్రతి గురువారం నాడు, ప్రతి ఆదివారం నాడు కూడా రామాలయాన్ని దర్శించడం చాలా మంచిది మకర రాశి వారు. కుంభరాశి వారు మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన కాలం. మీ నాలికను, మీ ఆలోచనలు, మీ చేతల్ని మూడింటిని అదుపులో పెట్టుకోండి. దయచేసి ఏది అతిగా కానీ తొందరపాటు వద్దు. అంటే పరిస్థితులు మీకు ఎంత వ్యతిరేకంగా ఉన్నా మీరు తొందరపాటు మాత్రం ప్రదర్శించవద్దు. జాగ్రత్తగా ఉండండి. మీరు మరొక విషయం ఏంటంటే ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. చర్మ వ్యాధులు, ఎలర్జీలు ఇవన్నీ కూడా సడన్గా వస్తాయి. అవి చూసి కంగారు పడకండి. మీరు సోమవారం, శనివారం ఈ రెండు రోజులు కూడా శివాలయంలో అభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు కూడా మీరు నారాయణ కవచం సాయంత్రం, ఉదయం పూట విష్ణు సహస్రనామం చదవండి. మీకు చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. భయపడవలసిన పని లేదు.
మీనరాశి, చిన్న అనారోగ్యం ఉన్నా తక్షణం వైద్యుని సంప్రదించండి. మెట్లు ఎక్కినప్పుడు, మెట్లు దిగేటప్పుడు, కాస్త పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఈ బాత్రూముల్లో అది కూడా నడిచేటప్పుడు, సర్ఫ్ స్మూత్ సర్ఫేస్ మీద నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. విద్యార్థులు కష్టపడి చదవాలి, కానీ మీరు ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే మీ తల్లిదండ్రులు గురువారం దత్తాత్రేయ స్వామికి ప్రత్యేకంగా మీ పేరు మీద పూజ చేయించడం, అక్కడ ప్రసాదం పంచడం చాలా మంచిది. మరియు పెద్దవాళ్ళకి ప్రతి సోమవారం, ప్రతి శనివారం శివాలయంలో అభిషేకం శివునికి, మరియు బుధవారం నాడు గణపతి ఆలయంలో గరికతో పూజ, ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా, నారాయణ కవచం, విష్ణు సహస్రం మూడు చదవటం. అంటే కష్టాలు వచ్చినప్పుడు భయపడాల్సిన పని లేదు. ఇవి పరిహారాలు చేసుకుంటే చాలా వరకు తగ్గుతుంది. మరొకటి, వీలుంటే మీ ఏదైనా తీర్థయాత్రను దగ్గరలో ఉన్న మీకు ఉన్న మీకు దగ్గరలో ఉన్న సరే ఏదైనా ఒక పెద్ద దేవాలయం దర్శించుకోండి, చాలా మంచిది. ఒక విషయం, నిర్ణయాలు మాత్రం వాయిదా వేయండి. ఏది కూడా తొందరపడి నిర్ణయం వద్దు. ఎవరైనా మిమ్మల్ని కంగారు పెట్టి ఈ స్థలం ఇప్పుడు కొనియండి అన్న కొనటానికి మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించండి. సంతకం పెట్టేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇవన్నీ చేయండి, మీకు ఏం భయపడాల్సిన పని లేదు. ఈ రాశి ఫలితాలు అనేవి ఎవరికైనా సరే కొంతవరకు ఎవరి వ్యక్తిగత జాతకాలను అనుసరించి వాళ్ళకి జరుగుతుంది. షష్ఠగ్రహ కూడా మనం భయపడాల్సిన పని లేదు. ఎవరికైనా సందేహాలు ఉంటే మాత్రం దయచేసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. మీ ఎక్కిరాల రామకృష్ణ. జై శ్రీమన్నారాయణ.